అమ్మా అమ్మా నేను స్కూల్కి వెళ్ళను. ఆ ప్రకాష్ సార్ రోజు లెక్కలే చెప్తారు. నాకు లెక్కలంటే ఇష్టం ఉండదు. అందుకే నేను స్కూల్కి వెళ్ళనమ్మా.
సరే, వెళ్ళొద్దు, ఏడవకు.
కోడలి పిల్ల, తప్పు చేస్తున్నావు, కొడుకుని పాడు చేస్తున్నావు.
వివేక్, బజార్కి వెళ్ళి సామాన్లు తీసుకొనిరా.
ఉండమ్మా, కొంచెంసేపు తర్వాత వెళ్తాను.
స్కూల్కి వెళ్తావా, బజార్కి వెళ్తావా?
బజార్కే వెళ్తాను.
వెళ్ళు.
సంచేది?
అక్కడుంది, తీసుకో. మిగతా చిల్లర ఏది?
పో అమ్మా, ఎప్పుడు నన్నే విసిగిస్తావు, ఎప్పుడు నన్నే బజార్కి వెళ్ళమంటావు. ఇదిగో నీ చిల్లర.
అయితే స్కూల్కి వెళ్తే పంపించను కదా.
కోడలి పిల్ల, ఆ చిల్లర సామాను ఇలా ఇవ్వు. అరే వివేక్, ఇలా రారా, ఏమేమి కొన్నావో చెప్పు.
బట్టల సబ్బు కొన్నాను పన్నెండు రూపాయలు, నూనె కొన్నాను ఇరవై రూపాయలు, ఉల్లిపాయలు కొన్నాను పదిహేను రూపాయలు అయ్యింది తాతయ్య.
షాపానికి ఎంత ఇచ్చావో చెప్పు.
యాభై రూపాయలు తాతయ్య.
తిరిగి నీకు ఎంత ఇచ్చారు?
మూడు రూపాయలు.
నలభై ఏడు రూపాయలు అయ్యింది. యాభై రూపాయలు నువ్వు ఇచ్చావు. మొత్తం సరిపోయిందా?
ఓ తాతయ్య, ఎప్పుడు నన్నే విసిగిస్తావు, నేను ఆడుకోవాలి.
చెప్పు వివేక్.
మూడు రూపాయలు అయ్యింది తాతయ్య, సరిపోయింది.
నేను కొనను, నాకు విసిగించొద్దు, వెళ్ళు.
అమ్మా కొనమ్మా.
నేను కొన్నానా? ఎల్లు.
వివేక్, ఇలా రా, నేను కొంటాను ఐస్ క్రీమ్. ఒక ఐస్ క్రీమ్ ఎంతో కనుక్కో.
ఎనిమిది రూపాయలు అంటే తాతయ్య.
మరి మన ముగ్గురికి ఎంత అవుతుందో చెప్పు.
ఎనిమిది ఇంటూ మూడు ఇరవై నాలుగు తాతయ్య.
డబ్బులు తెచ్చు.
ఏ తాత ఐస్ క్రీమ్ కొన్నాడు, ఐస్ క్రీమ్ కొన్నాడు. ఏ అమ్మమ్మ వచ్చింది. అమ్మమ్మ అమ్మమ్మ బాగున్నావా? ఏం తెచ్చావు నా కోసం?
చాక్లెట్లు నీకి, తమ్ముడికి, అక్కకి పంచుకుందాం.
సరే అమ్మమ్మ.
వివేక్, ఇలా రా. ఎన్ని చాక్లెట్లు ఉన్నాయో లెక్క పెట్టు.
తాతయ్య పన్నెండు ఉన్నాయి తాతయ్య.
మరి మీ ముగ్గురికి ఎంత అవుతుందో చెప్పు.
పన్నెండుని మూడు భాగాలు చేస్తే ఒక్కొక్కరికి నాలుగు తా నాలుగు చాక్లెట్లు వచ్చాయి తాతయ్య.
సరే.
వివేక్, చాక్లెట్ తినేసావా?
తినేసాను తాతయ్య.
నువ్వు పొద్దున్న నుంచి ఏమేం చేసావో చెప్పు.
పొద్దున్నే షాప్కి వెళ్ళాను తాతయ్య, సామాన్ తెచ్చాను. తర్వాత ఐస్ క్రీమ్ వాడు వచ్చాడు. ఐస్ క్రీమ్ అమ్మని అడిగితే కొనలేదు, నువ్వు కొన్నావు, నేను తిన్నాను. తర్వాత కొంచెంసేపు తర్వాత ఆడుకున్నాను. తర్వాత అమ్మమ్మ వచ్చింది, చాక్లెట్ ఇచ్చింది, నేను తిన్నాను.
వివేక్, నీకు లెక్కలంటే ఇష్టం లేదని చెప్పావు.
నేనా ఎప్పుడు చేశాను తాతయ్య లెక్కలు?
చూడు వివేక్, పొద్దున్న షాప్కి వెళ్ళావు, సామాన్లు తె షా- షాప్కి వెళ్ళావు, లెక్కలు అక్కడ సామాన్లు తెచ్చి వాటి ధరలను కూడిక చేసి దాని తర్వాత మొత్తానికి తీసివేత చేశావు.
వెళ్ళాను, చేశాను, చేశాను,
ఐస్ క్రీమ్ వాడు వస్తే ఐస్ క్రీమ్ మన ముగ్గురికి గుణహారం గుణకారం చేశావు.
చేశాను,
అమ్మమ్మ చాక్లెట్ తెస్తే చాక్లెట్లను భాగాహారం చేశావు.
చేశాను.
చూసావా వివేక్, నీకు లెక్కలంటే ఇష్టం లేదు, నచ్చదు అని చెప్పేవాడివి రోజంతా లెక్కలతోనే గడిపావు. కాబట్టి మన జీవిత గమనంలో లెక్కలతోనే మన జీవితాలు గడుస్తాయి.
తా- తాతయ్య నేను ఇక నుండి తాతయ్య ఇక నుండి నేను రోజు బడికి వెళ్ళి బాగా లెక్కలు నేర్చుకుంటాను. అమ్మ అమ్మ ఇక నుండి నేను రోజు బడికి వెళ్తాను, బాగా చదువుకుంటాను.
సరే నాన్న, బాగా చదువుకో.
హలో, బాగుందా? లెక్కలు కష్టమా ఇష్టమా?